హాయ్ అండి అందరికీ. మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే చేసుకునే స్వీట్ రెసిపీ తయారీ విధానం చూపిస్తానండి. ఇది పాలకోవ కంటే చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. తయారీ విధానం చూపిస్తాను. స్టవ్ మీద గిన్నె పెట్టి వేడి నీళ్ళు పెట్టుకొని, వేడి నీళ్ళు మరిగాక స్టవ్ ఆఫ్ చేసి ఒక గుప్పెడు బాదం పప్పులు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం తర్వాత ఆ నీళ్ళు వంచేసి ఆ బాదం పప్పులు ఒలిచి ఓ ప్లేట్లో వేసేసుకొని, ఇట్టయితే పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. తొందరగా తీసుకోవటానికి బాగా వస్తాయి. లోన్ నానకుండా పైకి తొక్కంతా తీసుకోవటానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ పొట్టు ఒలుచుకున్న బాదం పప్పు ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ పౌడరు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది తీసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టి బాండ్ల వేడి ఎక్కనిచ్చి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను, సూజీ రవ్వ. ఐలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి ఒక నిమిషం. ఒక నిమిషం వేగిన తర్వాత పచ్చివాసన పోయేటట్టు మనం ఈ బాదం పప్పులు పక్కన పెట్టుకున్న మిక్సీ పెట్టిన పక్కన పెట్టుకున్న మిశ్రమం దీంట్లో వేసి ఒక నిమిషం వేయించుకోవాలి. ఇదంతా కలిసేటట్టు ఏం చేసుకొని అదే కప్పుతో రవ్వ పోసిన కప్పుతోనే ఒక రెండు కప్పులు పాలు పోసుకొని కలుపుకోవాలి. ఉండగట్టకుండా అంత బాగా కలుపుకోవాలి. మంట ఐలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల సేపు అంతా బాగా కలుపుకుంటా అడుగంటుకోకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు సాల్టు, ఒక చిటికెడు సోడా ఉప్పేసి ఇదంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇది కలిపి పక్కన పెట్టేసుకొని మూత పెట్టి ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇంకొక బాండ్లు పెట్టేసి ఏ కప్పు అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పు చక్కెర వేసేసుకొని ఒక కప్పు నీళ్ళు పోసుకొని పంచదార కరగనివ్వాలి.
పంచదార అంతా బాగా కరిగించుకొని రెండు వేలక్కాయలు వేసుకొని కచ్చా పచ్చగా దంచేసిన వేలక్కాయలు వేసి కలిపేసుకొని, ఎక్కువ పాకం ఏం రావసరం లేదు. పంచదార అంతా కరిగి చేతికి మనకి తీగలాగా జిగురులాగా అంటుకున్నదంటే ఇంక రెడీ అయినట్టును. ఇంక ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఆ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండి తీసుకొని మెత్తగా బాగా మ్యాక్ చేసుకోవాలి. చేత్తోనే అంత బాగా కలిపేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న బాల్లాగా చేసి చిన్న చిన్న బాల్లాగా చేసి అన్నీ ఒక పక్కన పెట్టేసుకొని ఇటు చిన్న చిన్న గుండ్రగా చేసి ఇటు కనుక స్ప్రెడ్ చేసామంటే ఒక షేపులు వచ్చేస్తాయి. పాలకోవ కంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. దీపావళి వస్తుంది కదా, నేను దీపావళికి ఎక్కువ చేస్తుంటాను ఇవి. స్టవ్ మీద వాండ్లు పెట్టి ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కనిచ్చి ఇవి వేసి వేయించుకోవాలి. అన్ని వైపులు ఒకే కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. నూనెలో వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తుంటుంది. ఈ కలర్ వేగిన తర్వాత ఇవి తీసి ఒక పక్కన పెట్టేసుకొని రెండు వాయిలు అయినాయి, రెండు వాయిలు వేయించి పక్కన పెట్టేసుకొని ఇందాక పాకం పెట్టి పక్కన పెట్టాం కదా, ఆ పాకంలో వేసేసుకొని బాగా వేడిగా ఉంది పాకం కూడా, ఆ పాకంలో వేసి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ పాకం కనుక వేడిగా ఉంటే వేసి మూత పెట్టేసేయండి. పాకం కనుక చల్లారితే స్టవ్ మీద పెట్టి ఇంకొక నిమిషం ఉంచండి.